భక్తుల కొంగు బంగారం బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణోత్సవం వైభవంగా నిర్వహించారు. అమ్మవారి కళ్యాణానికి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, మంత్రి పొన్నం ప్రభాకర్ పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆషాఢ మాసంలో వచ్చే మొదటి మంగళవారం అమ్మవారి కళ్యాణం వైభవంగా నిర్వహిస్తారు. ఈ కళ్యాణ మహోత్సవానికి అమ్మవారి ఆలయాన్ని సుందరంగా అలంకరించారు ఆలయ సిబ్బంది. మూడు రోజుల పాటు జరిగే అమ్మవారి కళ్యాణోత్సవాలకు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. మొదటి రోజు అమ్మవారిని పెళ్లి కూతురుగా అలంకరించి పుట్టమన్నుతో ఎస్ఆర్ నగర్ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి బల్కంపేట అమ్మవారి ఆలయం వరకు ఘనంగా ఊరేగింపు జరిపారు. ఈ వేడుకలను చూడడానికి భారీగా భక్తులు తరలివచ్చారు. జూలై పదిన సాయంత్రం రథోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఎల్లమ్మ ఆలయానికి ఆర్టీసీ ద్వారా ఎనభై ప్రత్యేక బస్సులు నడుపుతున్నారు. ఆలయం దగ్గర ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. భక్తులకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా పోలీసులు చర్యలు తీసుకున్నారు. ఆలయ ప్రాంగణంలో కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు అధికారులు.